Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ వెబ్సైట్లో రెండు టెక్నికల్ ఎర్రర్ కనిపిస్తున్నాయి. అవేంటో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా మనము యూఏఎన్ నెంబర్ యాక్టివేట్ చేసేటప్పుడు మనకు టెక్నికల్ ఎర్రర్ ఓటీపీ ఎంటర్ చేసేటప్పుడు కనిపిస్తుంది. ఇంకొకటి పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేస్తున్నప్పుడు అయితే కనిపిస్తుంది. ముందుగా ఇక్కడ నేను ఒక ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించినటువంటి యూఏఎన్ నెంబర్ యాక్టివేట్ చేసే ప్రయత్నం చేస్తాను. యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేషన్ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చేసుకోవాలి. అప్పుడే మనము ఆన్లైన్లో పిఎఫ్ సంబంధిత సర్వీసులు ఏవైనా చేయగలుగుతాం. అది పిఎఫ్ ఫండ్ విత్డ్రాల్ కావచ్చు, పిఎఫ్కు సంబంధించిన కేవైసీ కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు, ఇవి ఏదైనా కూడా మన యొక్క యూఏఎన్ నెంబరు యాక్టివేషన్ ఉంటేనే చేయగలం. ఇక్కడ ఇప్పుడు నేను ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించినటువంటి యూఏఎన్ నెంబరు యాక్టివేట్ చేస్తున్నాను. సో దానికోసం పిఎఫ్ మెంబర్ హోమ్ పేజ్ అంటారు దీన్ని. సో ఇక్కడ ఓపెన్ చేశాను. తర్వాత ఇక్కడ మనకు యాక్టివేట్ యూఏఎన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. యాక్టివేట్ యూఏఎన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన పిఎఫ్ నంబరు, పిఎఫ్ నంబర్ అంటే యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేసి, అలానే ఆధార్ నంబరు, మీ పూర్తి name, date of birth, mobile number enter చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే మీ ఆధార్కు లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే యూఏఎన్ నెంబర్ యాక్టివేట్ అవ్వాలి. కానీ ఇక్కడ మీరు చూడండి ఏ విధంగా వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓటీపీ వస్తుంది. సో ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ మనము ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి validate O T P and activate U A N ఉంది కదా, సో దీనిపైన మనము క్లిక్ చేసినట్లయితే మన యొక్క యూఏఎన్ నెంబర్ అనేది వెంటనే యాక్టివేట్ అవుతుంది. దాని తర్వాత మనం పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అయ్యి పిఎఫ్ విత్డ్రాల్ కానీ కేవైసీ కానీ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఒక టెక్నికల్ ఎర్రర్ ఉంది కాబట్టి మీకు ఇక్కడ చూపిస్తాను అదేంటో. సో అది నిన్న నుంచి కాదు, గత సెవెన్ డేస్ నుంచి ఇదే మాదిరిగా మనకు ఎర్రర్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనకు ఎర్రర్ కనిపిస్తుంది. You must agree with the disclaimer, please select check box అని కనిపిస్తుంది. అంటే ఇది సాంకేతిక లోపం వల్ల ఇలా అయితే కనిపిస్తుంది. మీరు ట్రై చేస్తూ ఉండండి. ఒక త్రీ డేస్ తర్వాత, ఫోర్ డేస్ తర్వాత మనము కంటిన్యూగా ట్రై చేస్తే వస్తుంది. ఇది ఒక ప్రాబ్లం, యూఏఎన్ నెంబర్ ఇక్కడ యాక్టివేషన్ జరగట్లేదు. ఇంకొక ప్రాబ్లం ఏంటి, పెన్షన్ మనం అప్లై చేస్తున్నప్పుడు పెన్షన్ ఫామ్ అనేది అప్లై కావడం లేదు. సిస్టమే మనకు ఒక ఎర్రర్ అక్కడ చూపిస్తుంది. అదేంటో మీకు చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, P F form nineteen, form ten C మనం ఇక్కడ ఓపెన్ చేసాము. సో పిఎఫ్ అయితే అప్లై అవుతుంది, కానీ ఎప్పుడైతే పెన్షన్ అప్లై చేస్తామో పెన్షన్ దగ్గర ఈ మాదిరిగా date of exit in respective of member is not available అని మనకు కనిపిస్తుంది. ఓన్లీ పెన్షన్ అప్లై చేస్తున్నప్పుడే ఈ మాదిరిగా వస్తుంది. సో దీంతో పెన్షన్ అయితే అప్లై చేయలేకపోతున్నాం. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే ప్రస్తుతం ఉన్నాయి. సో మీరైతే వెయిట్ చేయాలి, ఒక వన్ వీక్ కానీ లేదంటే అంతకంటే ఎక్కువైనా పట్టొచ్చు. ఈపీఎఫ్ఓలో ఏ సమస్య అయినా వెంట వస్తుంది, కానీ ఆ సమస్య క్లియర్ కావడానికి మనకు టెన్ డేస్ పట్టొచ్చు, కొన్నిసార్లు ట్వంటీ డేస్ కూడా పడుతుంది. అలానే ఇప్పుడు చాలామంది పిఎఫ్ అప్లై చేసి ఉన్నారు, పిఎఫ్ కూడా లేట్ అవుతున్నాయి claim settles, twenty days twenty five days అయితే పడుతుంది. ఇది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ అలాగా టైం అనేది పడుతుంది. సో మనం వెయిట్ చేయాలి. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.